కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? ఒకవేళ ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన మన జీవితాలలో చాలా చాలా అవసరమైంది. నువ్వు ఎలాగ తింటావో, ఎలాగ తాగుతావో, ఎలాగూ నీ పనులన్నీ చేసుకుంటావో, అలాగే ప్రార్థన కూడా చాలా విలువైనదిగా ఉంది మన జీవితాలలో. అందుకోసంగా ప్రతిరోజు మీరు ప్రార్థించడం అలవాటు చేసుకోండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఇంకొకటి, బైబిల్ చదువుతున్నారండి? బైబిల్ కూడా ఈ ఆఖరి గడియలలో, ఈ అంత్యకాలంలో బైబిల్ మీరు తప్పకుండా చదవాలి. ఈరోజు ఒక చిన్న వాక్యం చదవాలని ఆశపడ్డానండి. అదేంటంటే మీకా గ్రంథము ఐదవ అధ్యాయము, మీకా పరిశుద్ధ లేఖనాల నుండి లీ మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఐదవ వచనం నుండి ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుండి మీకు ఒకసారి చదివి వినిపిస్తాము. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఒకసారి వినండి, ఇది చాలా వాల్యుబుల్ వాక్యం అండి. ఒకసారి మీరు కూడా వినండి. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను, ఏడాది దూడలను, దహన బలులు ఇవ్వాలా, లేకపోతే ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? ఎవరిని దర్శించాలి అంటే దేవుణ్ణి ఇలా దర్శించనా, లేకపోతే వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషం కలుగజేసిన, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఇచ్చేదనా, నేనిత్తునా? నీ పాప పరిహారమునకై నా గర్భఫలమును నేను ఇచ్చేదనా, నేనిత్తునా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. హలో అండి, ఒక్కసారి ఈ మాటలు ఎంత విలువైన మాటలు మీరు ఒక్కసారి వినండి. ఏంటి తెలుసా? మనల్ని ఈరోజు ఇలా ఉన్నాం కదా, ఎవరు బ్రతికిస్తున్నారు? ఈ గాలి ఉచితంగా వస్తుంది కదా, ఎవరిస్తున్నారు? మనం ఈరోజు ఎంతోమంది గనులైన వారందరూ గతించిపోయారు కదా, ఈరోజు మనం ఇలా ఉన్నాము.
దానికి కారణం ఎవరండి? అయితే ఇలా చేసిన మనల్ని సృష్టించి, మనల్ని భూమి మీదకి తీసుకొని వచ్చి, మన తల్లి తండ్రి గర్భంలో ఉంచి ఈరోజు మనల్ని ఇలా బ్రతికించి ఉంచాడు కదా. గనులైన వారిని గతింపచేశాడు. మనం ఏ పాటి వారము, దేనికి పనికొచ్చే వాళ్ళము? కానీ హలో అండి, హాయ్, ప్రైజ్ the lord అండి. ఏమి పనికిరాని మనల్ని ఈరోజు భూమి మీద బ్రతికి ఉంచి ఉన్నాడు కదా, ఆయనకి మనం ఏమి ఇవ్వాలి? అయితే ఒక భక్తుడు అంటున్నాడు, ఏమి ఇవ్వాలో తెలుసా? నేను ఏమి ఇవ్వాలి ప్రభువా నీకు? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధికి నమస్కారం చేయాలి? ఏం తీసుకొని రావాలి? నా శరీరాన్ని ఇస్తే నీకు ఏం సరిపోతుంది? దహన బలుల్ని ఇవ్వాలా? దహన బలుల్ని నీకు అర్పిస్తే సరిపోతుందా నువ్వు ఇచ్చిన ఆ కృతజ్ఞతకి? ఏడాది దూడలను ఏడ ఏడాది పొడుగునా నేను చాదిన దూడలను నీకు ఇస్తే సరిపోతుందా? లేకపోతే వేల కొలది పొట్టేళ్ళు, కొన్ని వేల సంఖ్యలో పొట్టేళ్ళు ఇస్తే మీకు సరిపోతుందా? అసలు ఏమి ఇవ్వాలి? నువ్వు చేసిన నా ఈ బ్రతుక్కి నేను ఇలా ఇలాగు ఈరోజు ఉన్నాను అంటే ఆ కృతజ్ఞతకు నీకు ఏమి ఇవ్వాలి ప్రభువా? నా అతిక్రమమునకై అసలు ఏం చేస్తే సరిపో సరిపోతుందని ప్రభువా? నదులు, వేలాది నదులు, నదులలో ఉండే విస్తారమైన తైలము నీకు కృతజ్ఞతగా ఇస్తే సరిపోతుందా? నేనేమి ఇవ్వాలి ప్రభువా? నువ్వు చేసిన ఈ నా ఈ జీవితానికి నేనేమిస్తే నీకు సరిపోతుంది? అయితే నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నీకు ఇవ్వనా? నా మొట్టమొదటి సంతానమైన నా ప్రథమ సంతానాన్ని, నా పెద్ద కుమారుని నీకు ఇస్తే సరిపోతుందా? అది కూడా కాదు, నా పాప పరిహారమునకై నా గర్భఫలమును, నా గర్భఫలం అంతటిని నీకు ఇవ్వాలా? నేనేమి ఇవ్వాలి ప్రభువా? నేను ఈరోజు <clears throat> hello అండి, హలో, ప్రైజ్ the lord అండి. మీ ప్రమోషన్ కొరకు నేను తప్పకుండా ప్రార్థన చేస్తానండి సామ్యూయల్ గారు. నేను ఇవన్నీ అసలు ఏది ఇస్తే నా జీవితానికి బలిగా ఏమిస్తే సరిపోతుంది ప్రభువా అని మనుష్యుడు భక్తుడు అడుగుతున్నాడు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఎంతోమంది ఘనులైన వారు గతించిపోయారు కదా. అయితే అయితే దేవుడికి మనం ఏమి ఇవ్వాలి? ఈరోజు సజీవ లెక్కల్లో ఉన్నాము, ఈరోజు బ్రతికే ఉన్నాము. ఒక్కసారి మనం హాస్పిటల్స్లలోకి వెళ్తే తెలుస్తుందండి ఎంత భయంకరమైన సిచ్యువేషన్స్, ఎంత భయంకరమైన వేదనల్లో ఆఖరి గడియలలో ఉన్నారు. ఎంత ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే హాస్పిటల్స్లలోకి వెళ్తే తెలుస్తుందండి ఆఖరి గడియలు ఎలా ఉంటాయి, ఆ భయంకరమైన పరిస్థితి ఎలా ఉంటుంది అని. ఈరోజు మనం తింటున్నాం, తాగుతున్నాం, ఉంటున్నాం, సంతోషంగా ఉంటున్నాం, పడుకుంటున్నాం, మన పనులు మనం చేసుకుంటున్నాం. కానీ నువ్వు ఇవన్నీ ఇచ్చావు కదా దేవా, నీకోసం మేమేమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అని ఒక భక్తుడికి వచ్చిన ఆలోచనలు చూడండి. ఏడాది పొడుగున నేను సాదుకున్న దూడలన్నీ నీకు ఇవ్వాలా? ఇస్తే అది సరిపోతుందా? వేలాది పొట్టేళ్లను నీకు ఇవ్వాలా దేవా? అదే అది సరిపోతుందా? వేలాది పొట్టేళ్ళు అంటే ఒక దాని విలువ ఈరోజు ఎంత గొప్పగా ఉందండి. అవన్నీ ఇచ్చినా సరిపోతుందా? విస్తారమైన నదులలో ఉన్న విస్తారమైన తైలమంతా తీసుకొచ్చి నీకు ఇవ్వాలా? నేనేమి ఇవ్వాలి నీకు? నేనేమి ఇస్తే నువ్వు సంతోషపడుతావు ప్రభువా అని భక్తుడు అడుగుతున్నాడు. ఈరోజు మనం కూడా అడగాలి, దేవా ఈరోజు మేము ఇలా ఉన్నాము, ఎంతోమంది లేరు, కోట్లున్నాయి మనుషులు లేరు, వారు సంపాదించిన ఆస్తిపాస్తులు ఉన్నాయి, వారు వారిని కన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు సంపాదించిన ఆస్తి వీళ్ళు అనుభవిస్తున్నారు. వారు ఏం తిని ఏమి త్రాగకుండా ఎలా సంపాదించారో తెలీదు, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో తెలీదు, కానీ వారు సంపాదించిన ఆస్తి వీళ్ళు తింటున్నారు కదా. కానీ ఈరోజు నేను సజీవ లెక్కల్లో ఉన్నాను కదా, సజీవంగా బ్రతికే ఉన్నాను కదా, నీకోసం నేనేమి ఇవ్వాలి? విస్తారమైన నదులలో ఉన్న విస్తారమైన తైలాన్ని నీకు ఇస్తే నువ్వు సంతోషపడతావా దేవా? అయితే ఇవన్నీ కాకుండా నాకు పుట్టిన నా సంతానం, నా సంతానంలో ప్రథమ ఫలం జ్యేష్ఠపుత్రుడు నా పెద్ద కొడుకును నీకు ఇవ్వాలా తండ్రి? ఒకవేళ నేను అలా ఇస్తే నువ్వు సంతోషపడతావా? లేకపోతే నేను కన్న నా గర్భానంతా నీకు ఇచ్చేయాలా దేవా? నేను అలా ఇస్తే నువ్వు సంతోషపడతావా? నేనేమి ఇవ్వాలి తండ్రి అని అడిగినప్పుడు అసలు ఏది ఏది ఇవ్వాలి మీరు ఒకసారి ఆలోచించండి. భక్తుడు అలా అడిగాడు, మీరేమి ఇవ్వాలి అనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నారండి? మనం ఇవ్వగలిగింది దేవుడికి ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మరి దేవుడికి? దేవుడి కోసము కృతజ్ఞతగా నిజాయితీగా బ్రతకడము, దీన మనస్సు కలిగి ఎదుటి వారిని ప్రేమించే గుణంతో నిన్ను వాళ్ళే నీ పొరుగు వారిని ప్రేమించు అని ఒక మాట ద్వారాగానే బతకొచ్చు తెలుసా. అయితే ఇక్కడ చూడండి, నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేను ఎత్తునా, నా గర్భఫలాన్ని అంతటిని నేను ఇవ్వనా ప్రభువా? మనుష్యుడా, అయితే ఇక్కడ చూడండి, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది. ఏది ఉత్తమము? ఏది ఉత్తమం అండి? ఎన్ని ఇన్ని కోట్లు ఇన్ని లక్షలు పెట్టినా ఇవన్నిటితో సమానంగా పోల్చుకున్నా కూడా నీ గర్భఫలాన్ని ఇస్తే కూడా అది దేవుడికి సరిపోదు. మరేం సరిపోతుంది? మరేం సరిపోతుందండి? ఒక్కసారి ఆలోచించండి. ఏం సరిపోతుందో తెలుసా? ఇక్కడ బైబిల్ గ్రంథంలోనే క్షుణ్ణంగా రాసి పెట్టాడు. ఏంటి తెలుసా? ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఏది ఉత్తమం మరి? న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు. ఏది ఏమి ఇవ్వాలో తెలుసా దేవుడికి? మనము నీతి న్యాయాలతో బ్రతకాలి. అది ఇస్తే సరిపోతుంది. సరిపోతుందా? ఇన్ని వేలతో సమానమా నీతి న్యాయం అంటే? కొన్ని కోట్లతో సమానమండి నీతి అనేది, న్యాయం అనేది.
కనికరాన్ని ప్రేమించాలి. ప్రేమించడం సరిపోతుంది. దీన మనస్సు. మనము ఈ రోజుల్లో ఎలా ఉన్నాము అంటే, ఒక్కరు ఎవరైనా సరే ఒక మాట అంటే మనం తట్టుకోలేకుండా ఉన్నాం. ఒక మాట అంటే మనము తీసుకోలేకుండా ఉన్నాం కదా. కానీ దీన మనస్సుతో నీ తప్పు లేకుండా ఎదుటివారు నిన్ను ఎన్ని మాటలైనా సరే అన్నప్పుడు నువ్వు దీన మనస్సుతో ఉండాలంట. దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలి అంట. హలో అండి, praise the lord. Raj Kumar గారు, యేసుక్రీస్తు శ్రేష్టమైన ఘనమైన నామంలో సిస్టర్ గారికి వందనాలు. దేవునికి పరిశుద్ధ నామం. Thank you అండి, thank you so much. Praise the Lord అండి, మీకు కూడా వందనాలు. అయితే అదేంటంటే నీతిగా న్యాయంగా నడుచుకోవాలి, కనికరాన్ని ప్రేమించాలి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది ఏంటంటే దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించడం. ఇదే కదా యేసు నిన్ను అడిగేది. యేసు నీ దహన బలులు అడగట్లేదు, నీ సొంత కుమారుణ్ణి అడగట్లేదు, నీ వేలాద వేలాది నదులలో ఉన్న విస్తారమైన తైలాన్ని తీసుకొచ్చి ఇవ్వమని అడగట్లేదు, నీ దగ్గర ఉన్న ఆస్తులు అంతస్తులు నువ్వు సంపాదించిన ప్రతిదీ నిన్ను దేవుడు నిన్ను అడగట్లేదు. కానీ నువ్వు నీతిగా న్యాయంగా కనికరాన్ని ప్రేమించడంలో దీన మనస్సు కలిగి దేవుని ఎదుట దేవుని ఎదుట నువ్వు దీన మనస్సు, మనుషుల ఎదుట కూడా దీన మనస్సు కలిగి ప్రవర్తించడం దేవుడికి కావాల్సిందంట. చూడండి, నీ డబ్బులు నాకు కావాలి, లక్ష రూపాయలు కావాలి అని ఎప్పుడు దేవుడు అడగడండి. ఇంకా నీకు ఇస్తాడు. నీ శరీరాన్ని నీకు ఇచ్చాడు, నీ ఆరోగ్యాన్ని నీకు ఇచ్చాడు, ఈరోజు నీ జీవితాన్ని నీకు ఇచ్చాడు కదా దేవా. ప్రైజ్ the lord అండి, thank you. ఎవరండి? ఆ.